సర్పంచ్‌లు, వార్డు మెంబర్‌లు. వాళ్ళు ఇటు ఇటు టర్న్ అయ్యే అవకాశం ఉండదా రేపొద్దున్న?
అసలు ఇప్పుడు అక్కడ రాజకీయంగా ఎక్కడున్నారని?
లేరా?
ఇప్పుడు వాస్తవంగా అక్కడ గుర్తుతో ఎన్నికలు జరగవు.
అవును.
ఎవరికి వాళ్ళు క్లెయిమ్ చేసుకునేది.
సానుభూతి పరులు. ఆ!
ఆ క్లెయిమ్లో చూస్తే డెబ్బై శాతం మంది వైసీపీ వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
చాలా చోట్ల ఇప్పటికే మారారు వాళ్ళు.
హుహు. హ్మ్.
మొన్నటి ఎలక్షన్స్లోనే దాదాపుగా కనీసం ఇరవై ముప్పై శాతం మంది గ్రామస్థాన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశం బీజేపీ కూటమి వైపుకి వెళ్ళిపోయారు, తెలుగుదేశం జనసేన కూటమి వైపు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఈ నిధులు ఇవ్వకపోవడం, వాళ్ళకి పెత్తనం లేకపోవడంతో వెళ్ళిపోయారు.
అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకు ఒక అదృష్టం వచ్చింది, మిగతా వాళ్ళు కూడా అటు వెళ్తారు ఇప్పుడు.
అవును. అదే అంటున్నాను నేను. హ్మ్. హ్మ్.
ఆ విధంగా బెనిఫిటే కదా, వైసీపీకి నష్టమే కదా అది.
అవును. హ్మ్. పంచాయతీల విషయంలో ఈ తరహా గుర్తింపు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంటి గత ఐదేళ్లలో?
ఖచ్చితంగా వాళ్ళు కోరుకుంటుంది వాళ్ళకి అధికారం, కానీ అధికారాన్ని ఇంటికి పంపించాడు ఆయన, అది తేడా.
హ్మ్. డైరెక్ట్‌గా.
డైరెక్ట్ అంతే అంతే.
వీళ్ళతో సంబంధం లేకుండా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ సంక్షేమం అభివృద్ధి, ఇతని సంక్షేమ ఎజెండా, వాళ్ళది అభివృద్ధి ఎజెండా.
అవును. హ్మ్.
ఇతను సంక్షేమాన్ని ఇంటికి పంపించాను కాబట్టి అభివృద్ధి గురించి జనం అనుకోరు అనుకున్నాడు, కానీ జనం తిప్పికొట్టారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అభివృద్ధిని వీళ్ళు ఇస్తున్నారు, సంక్షేమాన్ని వదిలేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం జరుగుతుందనేది చూడాలి.
హ్మ్. రూరల్‌లో నిలబెట్టుకున్న ఓట్ బ్యాంక్ మీద ఎంతవరకు ఈ గ్రామ సభలు ప్రభావితం చూపిస్తారు రేపు భవిష్యత్తులో?
ఖచ్చితంగా ఎవడైనా సరే అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు గ్రామ ప్రాంతాలలో ఎక్కువగా సీట్లు సాధిస్తారు ఎప్పుడైనా సరే.
హ్మ్. హ్మ్.
స్థానిక సంస్థల ఎన్నికల్లో క్రిందటిసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెబ్బై నుంచి ఎనభై శాతం.